Hello everyone, traditional vibes Y T ఛానల్కి స్వాగతం. అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. నేను టూ డేస్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను కదా, పోలి పాడ్యమి ఎలా జరుపుకోవాలనేది. అందరూ జరుపుకున్నారు కదూ వారి వారి వెసులుబాటు ప్రకారం. ఆ రోజు డే ఎలా ప్రారంభమైందంటే, నాకు ఈరోజు ఈ ముగ్గుతో ప్రారంభం చేసి తర్వాత తులసి కోట వద్ద ముగ్గు వేసుకుని హృదయ కమలం ముగ్గు, శంఖం, చక్రం, గోపాదుక ముద్రలు నేను చెప్తూ ఉంటాను కదా ఎప్పుడు, శంఖం, చక్రం, గోపాదుక ముద్రలు, స్వస్తికము వేసి ముప్పై మూడు ఒత్తులను కలిపి అన్నిట్లో కొన్ని కొన్ని ఒత్తులను కలిపి వేసుకుంటూ ముప్పై మూడు ఒత్తులు వేసి అన్ని దీపాలు పెట్టుకున్నాను. ఆ తరువాత వర్షం వచ్చేసిందండి, లేదంటే ఇంకా దండిగా పెట్టుకొని ఉండొచ్చు. ఆ తులసి ఆరాధన అయిన తర్వాత ఇంట్లో దేవుని దీపం పెట్టుకొని తరువాత నా మన మన ఇంటి బిల్వం చెట్టు వద్ద, తర్వాత ఉసిరి చెట్టు వద్ద దీపములు ఉంచి, ఆ తరువాత మన చెరువు ఉంది, కాలువ ఉంది, అక్కడికి వెళ్ళి అమ్మవారికి మన పోలి పాడ్యమి సందర్భంగా మనసులో మన మహావిష్ణువుని తలుచుకుంటూ చివరి రోజు, ఆఖరి రోజు అయినటువంటి కార్తీక మాసం రోజు ఇలాగ నీటిలో వదిలిపెట్టడం ఆనవాయితీ ఎప్పుడూ మేము చేసుకుంటూ ఉంటామండి. ఈసారి కాస్త ముందుగానే నేను మీకు వీడియో రూపంలో చేసి ఎవరెవరు పెట్టచ్చు అని మా పక్కన చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు, అందరూ కలిసి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. కానీ కాస్త ఉదయం అయిపోయింది. అక్కడే స్నానం చేసి మళ్ళీ దీపాలు వదిలేసరికి కరెక్ట్గా ఆరు పది ఆరు కాలు అలా అయిపోయింది సమయం. చాలా బాగున్నాయండి నీళ్లు, స్వచ్ఛంగా ఉన్నాయి. ఇప్పుడే వర్షం పడింది కదా, చాలా అంటే చాలా పరిశుభ్రంగా అందంగా ఉంది అక్కడ, అంత బాగుంది. కింద అసలు కింద ఉండే ఇది కూడా కనపడుతూ ఉంది, రాళ్ళు కూడా చూడండి ఎంత చక్కగా వెళుతూ ఉందో. నేను పోలి స్వర్గం వెళ్ళే కథ చెప్పుకొని, అమ్మ పోలి పోలమ్మ నువ్వు ఎలా అయితే స్వర్గానికి వెళ్ళావో మేము కూడా ఈ కార్తీక మాసం చివరి రోజైనటువంటి పాడ్యమి రోజు ఈ ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాము. మాకు కూడా అలాంటి మంచి శుభమే కలగాలి జీవితంలో అని అక్షతలు తలపైన చల్లుకొని పోలి స్వర్గారోహణ కథ చెప్పుకొని అక్కడి నుంచి అందరం ఇంటికి వచ్చి, ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా మా కృష్ణుడి గుడి, అక్కడికి వెళ్ళి అక్కడ స్వామివారికి నమస్కారం చేసుకుని అలాగే యథావిధిగా అర్చన చేసుకుని దీపం ఆ స్వామివారికి వెలిగించి అన్నీ చేసుకుని ఇంటికి వచ్చామండి. ఆ తరువాత ఈరోజు నేను మీకు హృదయ కమల ముగ్గు ఎలా వేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇదంతా పోలి పాడ్యమి మా పిక్స్ అన్నీ నేను యాడ్ చేసి వీడియో రూపంలో, ఒకరిది పాప ఆవిడది మా ఫ్రెండ్, మా మామయ్య కూతురండి ఈవిడ, నేను చెప్పి ఆవిడ కూడా అక్కడ చేసింది వాళ్ళ ఊర్లో. చాలా అంటే చాలా బాగుంది వాళ్ళ కోనేరు కూడా. ఈ విధంగా మేము ధర్మాకోల్తో కిందకి సాగనంపాము, అరటి డప్పులు పెట్టి అలానే పంపించాము.
అసలు నీరు చూడండి ఎంత బాగుంది. నేను చెప్పాను కదా ఇంతకుముందే మీకు, అలా వదిలిపెడితే అలా వెళ్ళింది నెమ్మదిగా దీపాలు నీళ్ళల్లో, అంత బాగా అందంగా సాగాయి చాలా చక్కగా. చెప్పాను కదా ఉదయంతో వేసుకున్న ముగ్గు వర్షం కారణంగా మొత్తం పోయేసిందండి అప్పటికప్పుడే. తులసి కోట వద్ద నేను చెప్పాను కదా హృదయ కమలం ముగ్గు ఎలా ఇదివరకు కూడా పెట్టున్నాను వీడియో, కానీ మరలా మళ్ళీ మీకు ఈరోజు పెట్టాలనిపించింది. కాస్త పసుపు వేసుకుని తులసి కోట వద్ద ముందు బాగా చిలకరించి నీటిని బాగా అలికి అక్కడ మొదట శంఖము, స్వస్తికము, మధ్యలో చక్రము, అదేవిధంగా స్వస్తికము, శంఖము అన్నీ అటువైపు వేసుకొని మధ్యలో తొమ్మిది చుక్కలు మొదట మధ్యలో పెట్టేసి ఆ తరువాత మధ్య చుక్కని బేస్ చేసుకొని అన్ని వైపులా నాలుగు మూలల నాలుగు నాలుగు చుక్కలు పెట్టి మళ్ళీ క్రాస్లోనూ నాలుగు చుక్కలు పెట్టి అన్నిటినీ కలుపుతూ హృదయ కమలం ముగ్గు వస్తుందండి. మీరు చూడండి, నేను చెప్పేదానికన్నా మీరు చూసారంటే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఆ ఓంపు తిప్పేది కరెక్ట్గా తిప్పామంటే హృదయ కమలం అందంగా ఉంటుంది చూడడానికి వేసిన తర్వాత. మీరు ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. రాకపోతే హృదయ కమలం ముగ్గు ఎంతటికీ మాకు రాలేదు అనుకునే వారికి ఈసారి ఒక వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. నేను ఎప్పుడూ తులసి కోట వద్ద ఇలానే ముగ్గు వేస్తానని నేను మీకు తరచూ చెప్తూ ఉంటాను కదా. శంఖం, చక్రం, స్వస్తికము, గోపాదుక ముద్ర ముద్రలు, ఆ తర్వాత హృదయ కమలం, తొమ్మిది చుక్కలు. ఇది చాలా స్టెప్స్లో కూడా వేయచ్చు. నేను తొమ్మిది చుక్కలు మధ్యలో చుక్కని సున్నబెట్టి అన్ని వైపులా నాలుగు నాలుగు చుక్కలు ఇట్లా ఇట్లా రివర్స్, మళ్ళీ క్రాస్లో కూడా ఆ విధంగా వేసి చాలా చక్కగా వచ్చిందండి ముగ్గు కూడా. మీరు కూడా చూడండి. అయితే వర్షం కారణంగా వెంటనే ముగ్గు అంతా పోయేసిందండి. చాలా చక్కగా అయితే వేసుకున్నాను, కానీ దానికి ముందే నేను వీడియో తీయడం వల్ల నేను మీకు పెట్టగలిగాను. ఆ విధంగా సున్న చుట్టి చెప్పాను కదా, ఒక చుక్కని బేస్ చేసుకుని క్రాస్ క్రాస్గా వేసుకుంటూ వస్తే ముగ్గు చూడడానికేమో ఎలా అయిపోతాం అనిపిస్తుంది, కానీ అన్ని చుక్కలను కలిపేసిన తర్వాత ఇంత సింపుల్ అయిన ఈ ముగ్గు అనిపిస్తుంది. ఒక్కసారి దృష్టి పెట్టామంటే చాలా ఈజీగా వేసేయచ్చు అంతే. ఇలానే చుక్కల్ని కలుపుతూ వస్తే మళ్ళీ రివర్స్లో ఆ చుక్కలన్నీ ఇట్లా రివర్స్లో కలుపుతూ వచ్చామంటే అయిపోయింది హృదయ కమలం ముగ్గు. మీరు కూడా ఈ విధంగా మీ తులసి కోట వద్ద వేసుకుంటారా? మీరు ఎలా చేసుకున్నారు మన పోలి పాడ్యమిని నాకు కమెంట్స్లో తెలియజేయండి. నేనైతే ఇంత చక్కగా చెప్పాను కదా, విలేజ్లో ఉన్నాను, నాకు అన్ని అవకాశం ఉన్నాయని. సిటీస్లో ఉండే వాళ్ళని కూడా తులసి కోట ముద్ద ముందు నేను తాంబాళంలో వే వదులుకోమని చెప్పాను కదా.
మీరు ఎలా జరుపుకున్నారో నాకు ఖచ్చితంగా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఒక్కరైనా చేశారంటే నాకు తృప్తిగా ఉంటుంది కదా. నేను వీడియో చేసి పెట్టినందుకు తెలియని వాళ్ళు చేసుకున్నారంటే దాంట్లో వాళ్ళకి కొంత ఆనందము, నాకు అందులో తృప్తి ఉంటుంది. ఖచ్చితంగా మీరందరూ చేసుంటారని నేను అనుకుంటున్నాను. ఎలా ఉండింది ఫ్రెండ్స్ పోలి పాడ్యమి వీడియో? మీరు ఖచ్చితంగా నాకు షేర్ చేయండి, కమెంట్స్ రూపంలో నాకు షేర్ చేయండి. Thank you. నేను ఎప్పుడు చెప్పే విధంగానే మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.